ఏమండో ఆగండి ఆగండి, ఒక్కసారి ఈ చిలక పలుకులు వినండి. ఇది వచ్చేసి మా పాప మిడ్ నైట్ బర్త్డే వ్లాగ్ అనమాట. మా పాపకి రకరకాల క్రోన్స్ ధరించానమాట. తను ఏ క్రోన్ కూడా ఉంచుకోవట్లేదు. సర్లే ఈ క్రోన్కి మనకెందుకులే అని చెప్పేసి ఊరికే అలా చిన్నగా డ్యాన్స్ చేసి చిల్ అవుతున్నాం అనమాట. దీనికి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏదన్నా క్రోన్ తెచ్చి పెట్టామంటే ఇసిరి కొడుతుంది మన మొహం మీద. సరే కదా అని చెప్పేసి చిన్నగా క్రోన్ పెట్టి నేను ఇక్కడ ముద్దులాడుతుంటే పక్కన మా హస్బెండ్ వచ్చి లైట్ ఆపేశాడు. మళ్ళీ లైట్ ఏమని చెప్పి పక్కన అరుస్తున్నా అనమాట. మా పాప బర్త్డే వచ్చేసి జూన్ సెవెంటీన్ అనమాట. మీరు కూడా మా పాపకి బిలేటెడ్గా విషెస్ చేయండి. ఇక్కడ మా బాబు వచ్చేసి చెల్లిని ఒక్కదానైనా నాతో కూడా డ్యాన్స్ చేయని అడుగుతున్నాడు. ఇంక అందుకే వాడిని కూడా ముద్దులాడుతున్నాను అనమాట. మా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఏమైందో తెలియలేదు. నవ్వున్నా.